హాయ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్లందరికీ మరియు కొత్తగా చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం. ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను నా పర్సనల్ పని కోసం అనంతపురం వెళ్తున్నాను. వయా వేంపల్లి, పులివెందుల టు అనంతపూర్. వేంపల్లి నుండి పులివెందుల వెళ్ళే మార్గమధ్యంలో ఇది వచ్చేసి ఫోర్ వే రోడ్ అండి, స్టేట్ హైవే. రోడ్డుకు అటువైపు ఇటువైపు పచ్చని చెట్లను చూసి ఆహ్లాదకరమేసి ఈ వీడియో తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి చెట్లు ప్రతి రోడ్డు వైపు ఉంటే మన ఆరోగ్యానికి, వాతావరణానికి చాలా మేలు జరుగుతుంది కదండి. ఫ్రెండ్స్, మనం గమనిస్తుంటాము, సుదూర ప్రాంతాల నుంచి ప్రయాణించేవారు భోజనానికి కానీ, టిఫిన్లకు కానీ, సేద తీరడానికి కానీ ఎక్కడ చెట్లు కనిపిస్తే అక్కడ చెట్ల కింద బళ్ళు ఆపుకొని భోజనం చేయడమో, టిఫిన్ చేయడమో, సేద తీరడమో మనం గమనిస్తూనే ఉంటాము. ఎందుకంటే చెట్లు ఉన్నాయి కాబట్టే అలా సేద తీరుతుంటారు, టిఫిన్లు చేస్తుంటారు, భోజనాలు చేస్తుంటారు. అవునా కదా ఫ్రెండ్స్? నిజమే కదా. మరి ఈ చెట్లు ఉండడం వల్లనే కదా. అదే చెట్లు లేకపోతే మన పరిస్థితులు ఎలా ఉంటాయో ఒక్కసారి ఊహించుకోండి. ఇలాంటి పచ్చని వాతావరణంలో ప్రయాణించినా, స్టే చేసినా, మనకు ఎటువంటి డిప్రెషన్ ఉన్నా కూడా ఆ డిప్రెషన్ అంతా పోయి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనము చాలా పల్లెటూళ్ళలో గమనిస్తుంటాము. పల్లెటూళ్ళకు వెళ్ళినప్పుడు ఒక చెట్టు చుట్టూ అరుగు కట్టి ఉంటుంది. ఆ చెట్టు నీడన అందరూ ఆ గ్రామ ప్రజలు వచ్చి కూర్చొని ఎంతో ఆహ్లాదకరమైన మాటలు మాట్లాడుకుంటూ, జోకులు వేసుకుంటూ ఎంత ఆనందంగా ఉంటారంటే, వాళ్ళు ఆ చెట్టు నీడన ఉన్నందుకే అంత ఆరోగ్యంగా ఆనందంతో ఉంటారు. నేనైతే దాదాపు ఒక నలభై ఏడు మొక్కలను నాటింటాను. మరి మీరు ఎన్ని మొక్కలు నాటారో దయచేసి కామెంట్లో తెలియజేయండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చుట్టూ పంట పొలాలు, రోడ్డుకు అటువైపు ఇటువైపు పచ్చని చెట్లు, ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా గమనించండి. దూరంగా కొండలు. ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ చెట్లు అలాంటి ఇలాంటి చెట్లు కాదండి, ఇవి రావి చెట్లు. మొత్తం రావి చెట్లేనండి, అటువైపు ఇటువైపు.
అనంతపురంలో నా పర్సనల్ పని క్లియర్ చేసుకొని తిరుగు ప్రయాణం అయ్యానండి. అంటే ఈ తిరుగు ప్రయాణం అనంతపూర్ టు వయా తాడిపత్రి అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో తాడిపత్రి దాటిన తర్వాత చూస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్, రోడ్డుకు అటువైపు ఇటువైపు చెట్లు అయితే ఏం లేవు, చాలా దూరంగా ఉన్నాయి. బహుశా అక్కడెక్కడో ఫ్యాక్టరీ ఉందనుకుంటాను. ఇది కూడా స్టేట్ హైవేనే, ఫోర్ వే రోడ్డే. కాకపోతే రోడ్డుకు అటువైపు ఇటువైపు అయితే చెట్లు లేవు ఫ్రెండ్స్. పరిస్థితి రాబోయే కాలంలో ఇలానే ఉంటుందేమో చెట్లు లేకపోతే అనిపిస్తుంది. అంటే ఎడారిలాగా తయారవుతుందేమో అన్న భయం వేస్తుంది. ఒకసారి మీరు కూడా ఆలోచించండి ఫ్రెండ్స్, చెట్లు గిన్నె లేకపోతే మన పరిస్థితి ఏంటి అనేది. దయచేసి నేను చెప్పేది ఒకటే, మీరు కూడా మొక్కలు నాటండి, పర్యావరణాన్ని పరిరక్షించండి ఫ్రెండ్స్. కనీసం వారానికి ఒక మొక్క, లేదా పది రోజులకు ఒక మొక్క, లేదా నెలకు ఒక మొక్కను నాటండి ఫ్రెండ్స్. దయచేసి నా మాట ఆలకిస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వాటర్ అంతా రెండు నదుల కలయిక ఫ్రెండ్స్. ఒకటి చిత్రావతి, రెండవది పెన్నా. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అది మేమైతే మైలవరం డ్యామ్ అని పిలుస్తాము, కానీ తాతిరెడ్డి నరసింహారెడ్డి డ్యామ్ అంటారు. దాని బ్యాక్ వాటర్ ఫ్రెండ్స్ ఇవంతా. ఇక నెక్స్ట్ మనం రాబోయేది కొండాపురం అండి. ఈ కొం ఈ బ్యాక్ వాటర్ వస్తున్నాయని చెప్పేసి కొండాపురం అంతా ఖాళీ చేయించి వేరే చోట, అంటే పక్కనే వాళ్ళకు ఇల్లు కట్టుకోవడానికి స్థలాలు కేటాయించడం జరిగింది గవర్నమెంటు. ఇక్కడైతే కొత్తగా టోల్గేట్ ఓపెన్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, గమనించండి, రోడ్డుకు అటువైపు ఇటువైపు కూడా ఒక్క చెట్టు కూడా లేదు ఫ్రెండ్స్. మనం ఫస్ట్ ఈ వీడియోలో ఫస్ట్ చూసిన షార్ట్స్లలో చూస్తే రోడ్డుకు అటువైపు ఇటువైపు ఎన్ని చెట్లు ఉన్నాయి, ఎంత ఆహ్లాదకరంగా ఉంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒక్క చెట్టు రోడ్డుకు అటువైపు ఇటువైపు కానీ ఎవరన్నా ప్రయాణించే వాళ్ళు సేద తీరాలంటే, కాసేపు ఆగి వెళ్ళాలంటే ఎండాకాలం అయితే మరీ ఘోరంగా ఉంటుంది పరిస్థితి. అంటే ఆ టైంలో ఎందుకు ప్రయాణిస్తారు, ఉదయమే ప్రయాణించవచ్చు కదా అనొచ్చు. కానీ ఎవరి అవసరాలు వాళ్ళకు ఉంటాయి కదా ఫ్రెండ్స్.
అది కూడా మనం ఆలోచించాలి. నేనైతే ఎందుకు చెప్తున్నానో దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అసలు ఎడారిలా మారబోతుందా చెట్లు లేకపోతే? మారిపోతుంది ఖచ్చితంగా. ఒక్క చెట్టులు కూడా లేకపోతే ఎడారిలో మొక్కలు చెట్లు ఉండవు కదండి. దయచేసి ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే కనీసం మొక్కలు నాటకున్నా కూడా మీ దగ్గర ఏదైనా విత్తనాలు ఉన్నా కూడా ఆ విత్తనాలు మీరు ఎప్పుడైనా ప్రయాణించేటప్పుడు అటు చల్లేసి వెళ్ళండి. అవంతకవే మొలుస్తాయి కదా ఫ్రెండ్స్, మొక్కలు అవుతాయి, చెట్లు అవుతాయి. దయచేసి జూన్ మాసంలో అయితే మరీ బెటర్ ఫ్రెండ్స్, ఎందుకంటే వర్షాలు పడతాయి కాబట్టి తొందరగా మొలకెత్తే ఛాన్స్ అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో రోడ్డు కట్ సైడు ఇటు సైడు ఒక్క చెట్టు కూడా లేదు. మనం గిన మొక్కలు పెంచకపోతే, చెట్లు నరికేస్తూ మొక్కలు పెంచకుండా ఉంటే రాబోయే కాలంలో మొత్తం ఇలాగే అయిపోతుంది ఫ్రెండ్స్. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఆలోచించండి. మీరు మొక్కలు నాటుకున్నా పర్లేదు, ఏదన్నా మొక్కలకు సంబంధించిన విత్తనాలు ఉంటే రోడ్డుకు అటువైపు ఇటువైపు విసిరేస్తూ వెళ్ళండి చాలు, అవి ఎంతకవే మొగ మొలకెత్తుతాయి కదా. మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్నందుకు, చూ ఇంతవరకు ఓపికతో నా మాటలు కూడా వింటున్నందుకు విన్నందుకు చాలా thanks friends. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చెట్లున్నందువల్లనే వీళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు.